క్రీడాకారులు ప్రతిభను వెలికితీసేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని మేయర్ గంగాడ సుజాత అన్నారు. 18వ డివిజన్ వెంగముక్కలపాలెంలో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలో గెలిచిన క్రీడాకారులకు మేయర్ గంగాడ సుజాత టీ షర్టులను అందజేశారు. గెలిచిన జట్టులను మండల స్థాయిలోకి పంపుతున్నామని మేయర్ తెలిపారు.
స్పోర్ట్స్ బాలాజీ అన్న తర్వాత.
గెలిచిన విజేతలకు కూడా బహుమతి ప్రదానం అందజేయడం జరుగుతుందన్నారు. క్రీడాకారులకు ఇది మంచి చక్కటి అవకాశమని, ప్రతి ఒక్కరూ వారి ప్రతిభను ప్రదర్శించుకునే అవకాశమన్నారు. కార్యక్రమంలో municipal engineer Johnny, divisional engineer Padmaja, నాయకులు సుధాకర్, హనుమారెడ్డి, సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఆధార్ తీసుకొస్తే రిజిస్ట్రేషన్ చేస్తాం. ఆధార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో మరి మా యొక్క చెరుకుమ్మపాలెం నుంచి గెలిచిన టీంకి అందరికీ మరి టీ షర్ట్స్, క్యాప్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళని గెలిచిన వాళ్ళకి మరి మండలానికి కూడా పంపిస్తున్నామండి. అయితే మరి గెలిచిన టీంకి కూడా మరి మా యొక్క నాయకులు వాళ్ళని ఉత్తేజపరచడం కోసం, ఉత్సాహం కోసం అని చెప్పేసి వాళ్ళు విన్నర్స్కి ఏమో 5,000 రూపాయలు, రన్నర్స్కి ఏమో 2,000 రూపాయలు మరి బహుమతిని కూడా ప్రదానం చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం. నేను వాళ్ళని అభినందిస్తున్నాను.
అంబేద్కర్ గారు ఎన్నో విధాలుగా అణగారిన వర్గాలకు కానీ, అదేవిధంగా రాజ్యాంగ రచన కానీ, మనది లౌకిక రాజ్యం అంటే అన్ని మతాలతో కూడుకున్నది, అన్ని విధాల కులాలు కానీ మతాలు కానీ. కానీ ఇంత దేశంలో కూడా ఎటువంటి విభేదాలు రాకుండా పరిపాలించుకుంటున్నామంటే అది ఆ యొక్క గౌరవ అంబేద్కర్ గారి రాజ్యాంగం ద్వారానే. అది దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం కూడుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమం పేరు వచ్చేసరికి సామాజిక న్యాయ మహాశిల్పం అనే అది స్టాట్యూ అనేది ఆవిష్కరించబోతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు 19వ తారీఖు విజయవాడలో. దానికోసం అదేవిధంగా ఇక్కడ సంతకాలు సేకరణ చేయడం కానీ, అదేవిధంగా ఇక్కడ ఒక 5 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళను మనం విజయవాడ తీసుకెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏంటంటే ముగించుకోవడానికి మనమంతా సహకారం అందించాలి. ఎందుకంటే మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా పరిపాలించుకుంటున్నాం.